Hi guys, welcome back to my channel. మన megastarchiranjeevi గారు రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి జనవరి ట్వెల్త్ న manasankaravaraprasadgaru పండగకి వస్తున్నారు అనే మూవీతో మన ముందుకైతే రావడం జరిగింది గైస్. ఈ సినిమా రిలీజ్ అయిన ప్రతి ఒక్క చోట కూడా పాజిటివ్ టాక్ ని సొంతం చేసుకుని థియేటర్ లో సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. అయితే మన megastarchiranjeevi గారి కెరియర్ లో ఇప్పటి వరకు ఏ సినిమా కూడా సాధించని రికార్డ్స్ ని ఈ సినిమాతో సాధిస్తున్నారు మన megastarchiranjeevi గారు. Yes, hi guys, welcome back to my channel. మన megastarchiranjeevi గారు manasankaravaraprasadgaru పండగకి వస్తున్నారు మూవీతో సాధించిన రికార్డ్స్ ఏంటిది, అండ్ అలాగే ఈ సినిమాకి ఇప్పటి వరకు వస్తున్న కలెక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఈ కలెక్షన్స్ అన్ని ఫేక్ అని అంటున్నారు. అండ్ అలాగే manasankaravaraprasadgaru ఫ్లాప్ అయింది అని సోషల్ మీడియా వేదికగా ఇప్పుడు వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. సో నిజంగా manasankaravaraprasadgaru పండగకి వస్తున్నారు మూవీకి వస్తున్న కలెక్షన్స్ ఫేకా, అండ్ అలాగే ఈ సినిమా ఫ్లాప్ అయిందా, నిజంగా సినిమా ఫ్లాప్ అంటున్నారు, మరి దీంట్లో వాస్తవం ఎంత అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let start the video. First of all మన megastarchiranjeevi గారు చాలా రోజుల తర్వాత ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్, కామెడీ ఎంటర్టైనర్ తో మన ముందుకైతే రావడం జరిగింది గైస్. నిజంగా ఇలాంటి రోల్ చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ల తర్వాత మన megastarchiranjeevi గారు అయితే తీయడం జరిగింది. అండ్ అలాగే ఈ సినిమాకి సంక్రాంతికి వస్తున్న మూవీ ఫేమ్ మన anilravipudi గారు డైరెక్షన్ చేయడం, అండ్ అలాగే anilravipudi గారికి కామెడీ సినిమాలపై ఎంత గ్రిప్ ఉందో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే ఫ్యామిలీస్ ని ఎలా ఆకట్టుకోవాలో, ఫ్యామిలీ ఆడియన్స్ ని ఎలా గ్రిప్పింగ్ లో ఉంచుకోవాలో ఆయనకి తెలిసినంతగా మరో ఏ డేట్ కూడా తెలియదు. ఇది కూడా వాస్తవం. సంక్రాంతికి వస్తున్న మూవీతో మన victoryvenkatesh గారికి ఇండస్ట్రీ హిట్ ని అందించిన మన anilravipudi గారు ఈసారి మన megastarchiranjeevi గారికి కూడా ఇండస్ట్రీ హిట్ ని అందించే దిశగా అయితే పరుగులు పెడుతున్నారు. ఇకపోతే manasankaravaraprasadgaru పండగకి వస్తున్నారు మూవీ ఫ్లాప్ అయింది అంటున్నారు. ఏ రకంగా అంటారు? సినిమాలో ఇప్పటికీ బుక్ my షోలో ఇప్పటికి కూడా వన్ అవర్ కి ట్వంటీ కే తగ్గడం లేదబ్బా. ఈ రోజు సండే, ఇప్పటికెళ్ళి కూడా ఓపెన్ చేయండి. ఈ రోజుతో ఆరో రోజు అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా వన్ అవర్ కి వచ్చి పదిహేను వేలు ఇరవై వేలకు తగ్గడం లేదు వన్ అవర్ కి టికెట్స్ బుకింగ్. సో ఆ రేంజ్ లో ఉంది. ఇంకా ఆఫ్లైన్ చూసుకోండి ఏ రేంజ్ లో ఉంటుందో. అండ్ అలాగే ఈ సినిమా రిలీజ్ అయిన ప్రీమియర్స్ నుంచి పాజిటివ్ టాక్ ని సొంతం చేసుకుంది. అండ్ అలాగే ఫ్యామిలీ ఆడియన్స్ నెక్స్ట్ లెవెల్లో ఈ సినిమాకి కనెక్ట్ అయ్యారు. మన megastarchiranjeevi గారి లుక్స్ కానివ్వండి, అండ్ అలాగే ఆయన కామెడీ టైమింగ్స్ కానివ్వండి, ఆయన ఫ్యామిలీ ఆడియన్స్ ఒక కంటెంట్ పరంగా కానివ్వండి, ఆయన యాక్టింగ్ పరంగా కానివ్వండి, చాలా రోజుల తర్వాత మన megastarchiranjeevi గారు నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ తో, నెక్స్ట్ లెవెల్ యాటిట్యూడ్ తో ఆయన కామెడీ టైమింగ్స్ ని మరోసారి తెర మీదకి చూపించారు. సో ఇదంతా ఏదైతే ఉందో ఫ్యామిలీ ఆడియన్స్ కానివ్వండి, కామన్ ఆడియన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంప్రెస్ అయ్యేలా ఉంది. సో ఖచ్చితంగా ఈ సినిమా ఇప్పటి వరకు కలెక్ట్ చేసిన కలెక్షన్ ఏదైతే ఉందో ఐదు రోజులు గాను manasankaravaraprasadgaru పండగకి వస్తున్నారు మూవీ రెండు వందల అరవై ఒక్క కోట్ల గ్రాస్ ని తెచ్చిపెట్టింది. డే వన్ చూసుకుంటే ఎనభై నాలుగు కోట్లు, డే టూ నూట ఇరవై, డే త్రీ నూట యాభై రెండు, డే ఫోర్ వచ్చి నూట తొంభై కోట్లు, డే ఫైవ్ వచ్చి రెండు వందల ఇరవై ఆరు కోట్లు, డే సిక్స్ వచ్చి రెండు వందల అరవై ఒక్క కోట్ల గ్రాస్ ని తెచ్చిపెట్టింది.
సో ఈ కలెక్షన్ ఏదైతే ఉందో ఫేక్ కలెక్షన్ అనడానికి అయితే లేదబ్బా, ఎందుకంటే కలెక్షన్స్ వస్తున్నాయి. థియేటర్ కి ఇప్పుడు వెళ్ళైనా చూడండి, minimum fifty to sixty percent occupancy తో సినిమా మూవ్ అవుతుంది, నడుస్తుంది థియేటర్ లో. ఆ రేంజ్ లో ఆడియన్స్ ని ఆకట్టుకునే రేంజ్ లో ఉంది సినిమా. ఖచ్చితంగా ఆక్యుపెన్సీ ఇప్పటికీ సిక్స్టీ పర్సెంట్ తగ్గడం లేదు. సో కలెక్షన్స్ అనుకున్నది అనుకున్నట్టుగానే వస్తున్నాయి. సో ఫేక్ కలెక్షన్స్ అంటూ ఏమీ లేదబ్బా, వచ్చిన కలెక్షన్స్ అన్ని ఒరిజినల్ కలెక్షన్స్. అండ్ అలాగే మరో ఇండస్ట్రీ ని మన megastarchiranjeevi గారికి మన anilravipudi గారు అయితే అందించారు. సో ఇవన్నీ ఫేక్ ప్రచారాలు, సినిమా ఫ్లాప్ అయిందని చెప్పి ఫేక్ కలెక్షన్స్ అన్ని వస్తున్న వార్తలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్. సో ఇవన్నీ ఏది కూడా పట్టించుకోకండి. సినిమా మస్ట్ వాచబుల్ మూవీ, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. థియేటర్కి వెళ్ళి వాచ్ చేయండి, ఫ్యామిలీ ఆడియన్స్ తో మీ ఫ్యామిలీతో కలిసి వెళ్ళి వాచ్ చేయండి. వర్త్ వాచ్ మూవీ, మీకు కంపల్సరీగా నచ్చుతుంది అబ్బా. సో ఎలాంటి అడల్ట్ కంటెంట్ లేదు, అనవసరమైన సీన్స్ లేదు. కామెడీ కానివ్వండి, ఫ్యామిలీ సీన్స్ కానివ్వండి, అండ్ అలాగే భార్యాభర్తల మధ్య వచ్చే సన్నివేశాలు కానివ్వండి, అండ్ అలాగే పిల్లలతో ఉన్న సీన్స్ కానివ్వండి, అన్ని కూడా నెక్స్ట్ లెవెల్లో సినిమాలో ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఫ్యామిలీ ఆకట్టుకునే సీన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. సో ఇది ఓవరాల్ నేను చెప్పొచ్చేది. ఇప్పటి వరకు సినిమాపై వస్తున్న ఫేక్ ప్రచారాన్ని నమ్మొద్దు. Cinema blockbuster hit. మన megastarchiranjeevi గారు మరోసారి తన బాక్స్ ఆఫీస్ స్టామినాని రుచి చూపించారు. ఇండస్ట్రీ హిట్ ని తన ఖాతాలో వేసుకోబోతున్నారు. ఈ రోజు సండే అండ్ అలాగే ఈ రోజుతో ఆల్మోస్ట్ మూడు వందల కోట్ల గ్రాస్ ని తెచ్చి పెడుతుంది. ఇదైతే ఫైనల్ అబ్బా. మరో ఇండస్ట్రీ హిట్ పడినట్టే మన anilravipudi గారి కానివ్వండి, అండ్ అలాగే ఇటు మన megastarchiranjeevi గారి కానివ్వండి. మాస్ కంబ్యాక్ మూవీ కాదు, ఫ్యామిలీ కంబ్యాక్ మూవీ ఇచ్చారు మన megastarchiranjeevi గారు. సో ఇది గైస్ ఓవరాల్ గా మన megastarchiranjeevi గారు manasankaravaraprasadgaru మూవీతో హిట్ కొట్టారనుకుంటున్నారా లేదా ఫ్లాప్ అయిందని మీరు అనుకున్నారా కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఫేక్ కలెక్షన్స్ అనుకుంటున్నారా లేదా ఒరిజినల్ కలెక్షన్స్ అని అనుకుంటున్నారా కూడా కామెంట్ చేయండి గైస్. సో ఇది ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో ముందుకైతే రావడం జరుగుతుంది గైస్. అండ్ నేను బై బై చేశాను. Thank you.